Akshaya Tritiya గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లక్ష్మీదేవికి సంబంధించిన పండుగగా పేర్కొనబడే ఈ పర్వదినాన్న బంగారం, వెండిని కొనుగోలు చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని భావిస్తారు. వీటితో పాటు కొన్ని ప్రత్యేక వస్తువులను కూడా కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే రాశి ప్రకారం Akshaya Tritiya రోజున ఏ వస్తువులను కొనడం మంచిది అన్న విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ప్రతి ఏడాది వైశాఖ మాసంలోని శుక్ల పక్షంలోని తృతీయ తిథి రోజున Akshaya Tritiya పండుగను జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ముప్పయో తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది. దీంతో ఉదయతిథి ప్రకారం అక్షయ తృతీయను ఏప్రిల్ ముప్పైన జరుపుకోనున్నారు. సంపద, శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించే బంగారాన్ని కొనేందుకు ఆసక్తి చూపుతారు. Akshaya Tritiya రోజున మేషరాశి వారికి బంగారం కొనడం శుభప్రదమట. వృషభ రాశి అధిపతి శుక్రుడు కావడంతో ఈ రాశికి చెందిన వారు వెండి ఆభరణాలు, నాణేలు కొనడం మంచిదట. మిథున రాశి వారు బంగారం గొలుసు లేదా చెవిపోగులు కొనుగోలు చేయడం మంచిది. కర్కాటక రాశివారు వెండి వస్తువులను, సింహ రాశివారు బంగారం కొనడం చాలా శుభప్రదం. కన్యా రాశివారు వెండి పట్టీలు కొని లక్ష్మీదేవికి సమర్పించి ధరించడం మంచిదట. వృశ్చిక రాశివారు బంగారు ముక్కు పుడక లేదా ఉంగరం కొనడం మంచిది. ధనస్సు రాశివారు బంగారం కొనడం మంచిది. మకర మరియు కుంభరాశి వారు వెండి కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారని చెబుతున్నారు.